చాలామంది యూట్యూబ్స్లో విపరీతంగా పడిపోయింది బంగారం, అరవై వేలు యాభై వేలు అని చెప్తున్నారు. ఓపెన్ చేస్తే అరవై మూడు చిల్లర దగ్గరే ఉంది అది. ఇప్పుడు అరవై నాలుగు అయింది. ఎక్కడ తగ్గింది? ఎందుకో వీడియో ఓపెన్ చేసి ఒకటి, వీడియో హెడ్డింగ్ ఒకటి. ఇలా జనాల్ని మీరు మోసం చేయకూడదండి. ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్ చెప్పండి. ఇలా అబద్ధాలు చెప్పి హెడ్డింగ్ ఒకటి వీడియో ఒకటి పెట్టే వాళ్ళ వీడియోస్ మనం చూడకూడదు. పడిపోయింది అసలు పొద్దున్న లేచి యూట్యూబ్ చూడగా పడిపోయింది అరవై వేలు అయిందంటే అసలు ఇదేంటి ఇంత ఇట్లా పడిపోయి కొనుక్కున్న వాళ్ళంతా గుండె అయిపోద్ది అక్కడే. అన్నీ అబద్ధాలే. ఈ హెడ్డింగ్స్ ఎందుకట్లా ఒకటే హెడ్డింగ్స్. హలో ఫ్రెండ్స్, నేను బంగారం ఏ రోజైతే పడిపోయిందో ఆ రోజు నెక్స్ట్ డేనే వీడియో పెట్టాను. నేను బంగారం ఇమీడియట్ కొనకండి, ఆగండి అని పెట్టాను. నేను ఖచ్చితంగా తగ్గుతుంది ఆగండి అని పెట్టా. చాలామంది కూడా ఆగారు. అక్క మరి ఇప్పుడు కొనొచ్చా అని ఎంతో అభిమానంగా నాకు మెసేజ్ పెట్టారు. సో కరెక్ట్గా నేను మళ్ళీ ఒక సిక్స్ డేస్ తర్వాత ఇప్పుడు కొనుక్కుందాం, ఈ త్రీ డేస్ పర్ఫెక్ట్ టైం అని చెప్పాను. నేను కూడా కొంచెం కొనుక్కున్నా, నల్లపూసలు చిన్న గొలుసు కొనుక్కున్నా. సో కరెక్ట్గా త్రీ డేస్ తక్కువ ఉంది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నిన్నటి నుంచి మళ్ళీ గోల్డ్ రేటు పెరగటం జరిగింది. సో నేను నా ఎస్టిమేషన్ ప్రకారం ఇక కొనుక్కోవటం నయం. చాలామంది శ్రావణ మాసం ఇంకా తగ్గుతుంది, చాలామంది బంగారం కొనుక్కుంటారు, అస్సలు తగ్గదు అని అనిపిస్తుందండి నాకు. ఇంకా లైట్ లైట్గా లైట్ లైట్గా లైట్ లైట్గా పెరగటమే కానీ ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు అని నా అభిప్రాయం. సో ఆల్రెడీ కాయిన్స్ కొనేసుకున్న వాళ్ళకైతే ఏ టెన్షన్ ఉండదు, ఎందుకంటే ఎప్పుడైనా అదే రేటు కాబట్టి మీకు ఏం టెన్షన్ ఉండదు, ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, మీరు వెయిట్ చేయొచ్చు. కానీ కొత్తగా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్ మీరు ఏమాత్రం లేట్ చేయకుండా కొనేసుకోండి. ఇది నా ఫాలోవర్స్కి నేను ఇచ్చే సలహా. ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను చెప్పినట్టు పర్ఫెక్ట్గా జరుగుతుంది. ఇమీడియట్ కొనకండి అంటే నెక్స్ట్ డే కంటే ఆ తర్వాత బాగా తగ్గింది. ఫస్ట్ నాలుగు వేలు తగ్గింది, తర్వాత ఐదు వేలు తగ్గింది, అవునా కదా? తర్వాత మళ్ళీ ఆ త్రీ డేస్ నేను ఏ త్రీ డేస్ అయితే కొనుక్కోమన్నానో ఆ త్రీ డేస్లో చాలా తక్కువ ఉంది బంగారం ధర. మీరు కావాలంటే నా ప్రీవియస్ వీడియోస్ ఒక్కసారి చెక్ చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు స్లోగా పెరగటం స్టార్ట్ అయింది. నేను అంటూనే ఉన్నా, ఇప్పుడు నుంచి ఇంకా పెరగొచ్చండి, ఎట్టి పరిస్థితుల్లో బంగారం అనేది తగ్గదు అని నాకు అభిప్రాయం, అంటే నా లెక్క ప్రకారం. సో ఇప్పుడు ఇప్పుడు వరకు లేట్ చేసినా పర్వాలా కొనుక్కోండి ఫ్రెండ్స్. కాదు అనుకుంటే మీ ఇష్టం. అది ఎవ్వరు కూడా చెప్పలేరు గెస్ వర్క్కి. బట్ ఎప్పుడు కూడా నా గెస్ వర్క్ కరెక్ట్ అవుతూ వస్తుంది. సో నేను ఇది యూట్యూబ్లో షేర్ చేయటం జరిగింది. కరెక్ట్గా నేను గెస్ చేసినట్టే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, యాభై వంద యాభై వంద పెరుగుతూ వస్తుంది. సో ఇక ఇంకా పెరుగుతుంది అని నా అభిప్రాయం. Thank you.